ఈ వీడియోలో కర్ణాటక స్పెషల్ దొన్నె బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపిబోతున్నానండి. నేను మీకు చూపించే రెసిపీ అయితే వెజిటేబుల్ దొన్నె బిర్యానీ అనమాట. కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ప్రాసెస్ అంతా కూడా సులభంగా ఉంటుందండి. ఈ రైస్ అయితే మిగిలిన బిర్యానీస్తో పోలిస్తే కాస్త డిఫరెంట్గా, స్పైసీగా, ఫుల్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. నా పర్సనల్ ఫేవరెట్ బిర్యానీస్లో ఈ దొన్నె బిర్యానీ కూడా ఒకటండి. సింపుల్గా దీన్ని మనం ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ప్రిపేర్ చేసే ప్రాసెస్ అంతా కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ సోనా మసూరా రైస్ తీసుకున్నానండి. నీట్గా కడిగేసి ఒక థర్టీ మినిట్స్ వరకు నానడానికి పెట్టేసుకుంటున్నాను. ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. నార్మల్గా ఈ దొన్నె బిర్యానీకి సీరగ సాంబార్ రైస్ అని వాడతారు, అంటే చిట్టి ముత్యాల రైస్. అది లేకపోయినా ఈ రైస్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత బౌల్లోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్, నేను ఇక్కడ పొటాటో, క్యారెట్, బీన్స్ తీసుకున్నాను. అలాగే పచ్చబఠానాల్ని నానబెట్టి ఒక రెండు విజిల్ వరకు ఉడికించి యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉంటే మీరు అదైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, నాలుగైదు టేబుల్ స్పూన్ల గట్టి పెరుగు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుని ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత మ్యారినేట్ అవ్వడానికి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కుక్కర్లోకి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు లవంగాలతో పాటు మూడు పచ్చిమిర్చి, అలాగే చిన్న సైజు అయితే రెండు ఉల్లిపాయలు, పెద్దదైతే ఒకటి యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. వీటన్నిటిని మనము ఆయిల్లో ఉల్లిపాయలు కాస్త పైన లేయర్ అనేది పచ్చివాసన పోయి కొంచెం షైనింగ్గా తయారవుతుంది కదండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ పుదీనా మరియు కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు నాలుగు పిడికిల్లా పుదీనా మరియు కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇందులో ఉన్నట్టయితే మీరు మెంతాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పిడికెడంతా మెంతాకుని యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటూ ఆకు చూసారు కదా, ఈ విధంగా ష్రింక్ అయిపోయి కాస్త లైట్గా పచ్చివాసన పోయి ఉడికిపోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, అలాగే కొన్ని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సోంపు, ఒక అనాస పువ్వు, మూడు ఇలాచీలు, రెండు లవంగాలు, కాస్త బండ పువ్వు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, జాపత్రి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాహీ జీరా యాడ్ చేసుకోవాలి. లేకపోతే స్కిప్ చేసేయచ్చు, యాడ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. తరువాత ఒక రెండు ఉల్లిపాయల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు క్యారమలైజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఫ్రై చేసేసుకుని ఇందులోకి మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం మసాలా పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ హై లేదా మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకుంటూ ఉన్నట్లయితే చూస్తున్నారు కదా, మసాలా అంతా కూడా బాగా ఉడికిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఉడికినట్టు. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా వెజ్జెస్ని యాడ్ చేసిన తర్వాత వీటిని మరో ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం పచ్చివాసన పోయి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ మొత్తాన్ని యాడ్ చేసుకుని కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుందండి కసూరి మేతి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి మనం మసాలాని ఎంత బాగా ఉడికించుకుంటే అంత టేస్ట్ అండి. కాబట్టి ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు తప్పకుండా ఫ్రై చేసుకుంటూ ఉడికించుకోండి. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న సోనా మసూరా రైస్ని యాడ్ చేసుకోవాలి. మీరు చిట్టి ముత్యాల రైస్ యూజ్ చేసినట్టయితే ఇంకా బెటర్ అండి, ఉన్నట్టయితే యూజ్ చేసుకోండి. ఇందులో నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి నానబెట్టుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ని అలాగే యాడ్ చేసేసాను. నార్మల్గా బాస్మతి రైస్ కంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే సోనా మసూరాకైతే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. కాబట్టి రైస్ నానబెట్టుకున్న వాటర్ కాకుండా మరో గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. టోటల్గా రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో చెక్ చేసేసుకున్నప్పుడు మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, వాటర్ కాస్త లైట్గా మనము టేస్ట్ చేసినప్పుడు కొంచెం ఉప్పుగా ఉండాలి. అలా లేకుంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి దీన్ని వాటర్ అంతా కూడా ఈ విధంగా బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తరువాత మాత్రమే ఒకసారి నీట్గా కలిపేసుకుని క్లోజ్ చేసి దీన్ని రెండు విజిల్ల వరకు హై ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. ఇలా తెల్లు వచ్చిన తర్వాత మాత్రమే దీన్ని ఉడికించుకోవాలండి. సో దీన్ని నేను టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని గ్యాస్ మొత్తం అంతా అణిగేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి తర్వాత ఓపెన్ చేసేసుకున్నట్లయితే రైస్ బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఈ దొన్న బిర్యానీ అనేది కాస్త స్టిక్కీగానే ఉంటుంది. సో ఇలా మనం ఓపెన్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా, అంటే పైన ఉన్న మసాలా అనేది రైస్తో పాటు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా వెజిటేబుల్ దొన్నె బిర్యానీ కర్ణాటక స్టైల్లో రెడీ అయిపోయినట్లే అండి. దీన్ని మనం సర్వ్ చేసుకోవాలనుకుంటే మెయిన్గా అయితే దొన్నెలో వాళ్ళు మెజర్ చేస్తారు. అలా లేకపోతే రౌండ్గా ఉన్న ఒక బౌల్ తీసేసుకుని ఈ విధంగా బిర్యానీ మొత్తాన్ని ఫిల్ చేసేసుకుని ఈ బౌల్లో ఉన్న బిర్యానీని ఒక ప్లేట్లోకి ఫ్లిప్ చేసి దీంతో పాటు రైతా అలాగే కాస్త ఆనియన్ లెమన్తో పాటు సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే దొన్నె బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే అండి. నేను చెప్పిన క్వాంటిటీతోనే చేసుకుని చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.